Praise the Lord. దేవునితో ప్రతిదినం. ఒకానొక సమయంలో ఒక కుర్రవాడు అడవిలో తప్పించుకొని పారిపోతున్నాడు. తన వెనకాల అనేక మంది అడవి జాతి ప్రజలు ఆ కుర్రవాణిని ఎలాగైనా పట్టుకొని చంపాలని కత్తులు, గొడ్డళ్ళు, బల్లెములు పట్టుకొని ఆ కుర్రవాణ్ణి తరుముతున్నారు. ఆ కుర్రవాడు వాళ్ళ చేతుల్లో పడకుండా తప్పించుకొని పరిగెడుతూ ఉండగా అదే దారిలో ఒక పెద్ద ఆయన కనిపిస్తే వెళ్ళి ఆయన పాదాల మీద పడి, అయ్యా, వారు నన్ను చంపడానికి వచ్చేస్తున్నారు, దయచేసి మీరే నన్ను రక్షించాలి, మీరే నన్ను కాపాడాలి అని ఆ పెద్ద ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకొని బతిమిలాడసాగాడు. ఆ పెద్ద ఆయన ఎవరో కాదు, అడవిలో ఉన్న జాతి ప్రజలకు పెద్ద నాయకుడు. ఈ కుర్రవాడు ఆ పెద్ద ఆయన కాళ్ళు పట్టుకొని రక్షించండి, నన్ను కాపాడండి అని బతిమిలాడుచుండగా ఈ లోపట ఆ కుర్రవాణిని చంపాలని తరుముతున్న వారు వచ్చి పెద్ద ఆయన పాదాల మీద పడి ఉన్న ఆ కుర్రవాణ్ణి చూచి పెద్ద ఆయనతో, అయ్యా, ఈ కుర్రవాణిని మాకు విడిచిపెట్టండి, వీడు బహు దుర్మార్గుడు, బహు కిరాతకుడు, వీడిని ఈరోజు మేము ముక్కలు ముక్కలుగా నరికి చంపవలసిందే అని అంటూ ఉండగా ఆ పెద్ద ఆయన, ఈ కుర్రవాడు ఎంత దుర్మార్గుడో, ఎంత పాపిష్టివాడో, ఏమి చేశాడో నాకైతే తెలియదు, కానీ ఇతడు వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి ఇతని మీదను శిక్ష రానివ్వను అని చెప్పాడంట. అయ్యా, వీడు మంచివాడు కాదు, వీడేం చేశాడో మీకు తెలిస్తే మీరే అతన్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అని అంటే, అవునా, ఇంతకీ ఇతడేం చేశాడు అని ఆ పెద్ద ఆయన అడిగాడంట. వీడు ఒక హత్య చేసి మీ కాళ్ళ మీద పడ్డాడయ్యా. వీడు హత్య చేసింది ఎవరినో కాదయ్యా, మీ ఒకగానొక్క కుమారుణ్ణే చంపేశాడు. తాను చంపింది ఆ పెద్ద ఆయన యొక్క కుమారుణ్ణే అని ఆ కుర్రవాడికి తెలీదు. ఎవరినైతే చంపాడో సరిగ్గా వచ్చి చంపిన వాని తండ్రి యొక్క కాళ్ళ మీదనే పడ్డాడు ఆ కుర్రవాడు. ఇప్పుడు ఆ తండ్రి ఏం చేయాలి? తమ నాయకుడు ఏమి చేస్తాడోనని ఆ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆ నాయకుడు తన పాదాల మీద పడి ఉన్న కుర్రవాణ్ణి నెమ్మదిగా లేవనెత్తి, నీవు నిజంగా నా కుమారుణ్ణి చంపావా? ఆ కుర్రవాడేమో వణికిపోతున్నాడు, నోట్లో నుండి మాట రావడం లేదు. తన ఏకైక కుమారుడు చనిపోయాడన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్న పెద్ద ఆయన బరువైన హృదయంతో కన్నీటితో అడుగుతున్నాడు, నీవు నిజంగా నా ఏకైక కుమారుణ్ణి చంపావా?
ఆ కుర్రవాడేమో భయంతో వణికిపోతూ, అయ్యా, నేను చంపిన మాట వాస్తవమే, కానీ ఆ కుమారుడు మీ కుమారుడు అనే విషయం నాకు తెలియదయ్యా, దయచేసి నన్ను క్షమించండి అని అతని పాదాల మీద పడిపోయాడు. ఆ నాయకుడు ఆ కుర్రవాణిని పైకి లేవనెత్తి, నా ఏకైక కుమారుణ్ణి హత్య చేసి ఇప్పుడు నా పాదాల మీద పడి నన్ను క్షమించమని అడుగుతున్నావు. నేను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరికను తీరుస్తావా? అయ్యా చెప్పండి అయ్యా, మీ కోరిక ఏమిటి? అన్యం పుణ్యం ఎరుగని నా కుమారుణ్ణి నువ్వు చంపేశావు. పోగొట్టుకున్న నా కుమారుణ్ణి నేను పొందుకోలేను. ఇక నుంచి నా కుమారుని స్థానంలో నా కుమారునిగా మంచిగా నువ్వు జీవిస్తావా? నీ జీవితాన్ని నువ్వు మార్చుకుంటావా? నరరూప రాక్షసుడిగా ఉన్న ఆ కుర్రవాడు గట్టిగా పెద్దాయన కాళ్ళు పట్టుకొని, అయ్యా, మీది ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప దయ, ఇక నుంచి నా పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి మీ కుమారునిగా నూతన జీవితాన్ని జీవిస్తానయ్యా అని ఆ పెద్ద ఆయనను హత్తుకున్నాడంట. గమనించండి, నశించిపోతున్న పాడైపోతున్న ఆ కుర్రవాడిని బాగు చేయాలని పోగొట్టుకున్న తన కుమారుని స్థానంలో జీవించే భాగ్యాన్ని అనుగ్రహించాడు ఆ పెద్ద ఆయన. పాపిష్టి పనులు చేస్తూ, చేయరాని కార్యాలకు చేస్తూ నరకానికి పరుగులు పెడుతున్న మనల్ని రక్షించాలని తలంచిన ఆ దేవదేవుడు తన ఏకైక కుమారుణ్ణి లోకానికి పంపించాడు. దయగలిగిన ఆ ప్రియ కుమారుడు పాపిష్టివారమైన మనలను ప్రేమించి మనము తండ్రి అయిన దేవునితో పోగొట్టుకున్న సహవాసాన్ని, సమాధానాన్ని తిరిగి నిర్మించాలని తలంచి మన పాపములను, దోషములను అతని మీద వేసుకున్నాడు. మన అతిక్రమ క్రియలు బట్టియే ఆ కుమారుడు గాయపరచబడ్డాడు. మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. మన మీదకి రావాల్సిన శిక్ష అంతటిని తన మీద వేసుకొని భయంకరమైన శపితమైన శిలువ మరణానికి అప్పగించుకున్నాడు ఆ ప్రియ కుమారుడు. దేవదేవుని యొక్క ఏకైక కుమారుణ్ణి మరణానికి శిలువకు అప్పగించింది ఎవరు? ఆ తండ్రి యొక్క ప్రియ కుమారుణ్ణి శిక్షించింది, గాయపరిచింది, చంపింది ఎవరు? మనమే కదా. అవును, మన పాపములే, మన అతిక్రమ క్రియలే యేసుక్రీస్తును శిలువ మరణానికి అప్పగించాయి. మన చేతులతో కాళ్లతో చేసిన పాపాన్ని బట్టి అతని చేతులకు మేకులు గుచ్చబడ్డాయి.
మన శరీరంతో చేసిన పాపాన్ని బట్టి అతని శరీరం దున్నివేయబడింది. నీ నా పాపములను బట్టే ఘోరమైన శిక్షను ఆనాడు క్రీస్తు భరించవలసి వచ్చింది. తన ఏకైక కుమారుణ్ణి మరణానికి అప్పగించిన మనలను ఆ తండ్రి అయిన దేవుడు క్షమించి మనకు నూతన జీవితాన్ని అనుగ్రహించాలని, తన కుమారుని స్థానంలో మనము జీవించాలని ఆశపడుతున్నాడు. మరి క్షమించమని అడగడానికి నువ్వు నేను సిద్ధంగా ఉన్నామా? నువ్వు ఎవరినైనా, ఎంత దుర్మార్గుడివైనా, ఎన్నెన్ని నీచమైన పాపిష్టి పనులు చేసినా, నువ్వెంతటి పాపివైనా, నువ్వు ఎంతగా చెడిపోయినా, నువ్వు ఆయన పాదాలు పట్టుకొని క్షమించమని అడిగినట్లయితే ఆయన నిన్ను క్షమించుటకు, రక్షించుటకు, నీ ప్రతి పాపము నుండి విడిపించుటకు, నిన్ను పరిశుద్ధునిగా చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. మార్పు చెందుటకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? 1 కొరింథీ 15వ అధ్యాయం 3-4 వచనాల్లో క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినము లేపబడెను. 1 యోహాను 1:9లో మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. 1 యోహాను 1:9. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.